ఓం శాంతి. ఈరోజు మురళి date eighteen April two thousand twenty five. Baba చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీపై మీరు దయచూపుకోండి. తండ్రి తెలిపిన మతానుసారం నడుచుకుంటే అపారమైన ఖుషి ఉంటుంది. మాయశాపం నుండి సురక్షితంగా ఉంటారు. ప్రశ్న: మాయశాపం ఎందుకు తగులుతుంది? శాపం తగిలిన ఆత్మగతి ఏమవుతుంది? జవాబు: ఒకటి, తండ్రిని చదువును నిరాధారణ చేయటం వలన, తమ మతమును అనుసరించటం వలన మాయశాపం తగులుతుంది. రెండు, అసురీ చలనం కలిగి ఉండి దైవీ గుణాలు ధారణ చేయకుంటే మీపైన మీరు నిర్దయులుగా అవుతారు. బుద్ధికి తాళం వేయబడుతుంది. వారు తండ్రి హృదయంను అధిరోహించలేరు. ఓం శాంతి. ఇప్పుడు మనం ఆత్మాభిమానులుగా అయి తండ్రిని స్మృతి చేయాలని ఆత్మీక పిల్లలకు నిశ్చయం లభించింది. మాయరూపీ రావణుడు శాపగ్రస్తులుగా దుఃఖితులుగా చేస్తాడు. శాపము అను పదమే దుఃఖమునకు చెందినది. వారసత్వము అను పదము సుఖానికి చెందినది. నమ్మకస్తులుగా ఆజ్ఞాకారులుగా ఉన్న పిల్లలకు ఈ విషయాలు బాగా తెలుసు. ఆజ్ఞాకారులుగా లేనివారు అస్సలు పిల్లలే కారు. స్వయాన్ని ఎలా భావించినా వారు తండ్రి హృదయంను అధిరోహించలేరు, వారసత్వాన్ని పొందలేరు. మాయ చెప్పినట్లు వింటూ తండ్రిని స్మృతి కూడా చేయని వారు ఎవ్వరికీ జ్ఞానం తెలపలేరు. అనగా స్వయం వారంతటకు వారే శపించుకుంటారు. మాయ చాలా శక్తివంతమైందని పిల్లలకు తెలుసు. అనంతమైన తండ్రి మాటలు కూడా వినకుంటే వారు మాయ చెప్పినట్లు విన్నట్లే మాయకు వశమైపోతారు. ప్రభువు ఆజ్ఞ శిరసా వహిస్తామని అంటారు కదా. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, పిల్లలు పురుషార్థం చేసి తండ్రిని స్మృతి చేస్తే మాయ ఒడి నుండి ప్రభు ఒడిలోకి వచ్చేస్తారు. తండ్రి బుద్ధివంతులకు బుద్ధివంతులు. తండ్రి మాట వినకుంటే బుద్ధికి తాళం పడుతుంది. తాళం తెరిచేవారు ఒక్క తండ్రి మాత్రమే. శ్రీమతంను అనుసరించకపోతే వారి గతి ఏమవుతుంది? మాయ మతం అనుసరిస్తే ఏ పదవి పొందలేరు.
భలే వింటారు, కానీ ధారణ చేయలేరు. ఇతరులతో ధారణ చేయించలేరు. కావున వారి స్థితి ఎలా ఉంటుంది? తండ్రి ఏమో పేదల పెనిధి. మనుషులు పేదలకు దానం చేస్తారు. తండ్రి కూడా వచ్చి ఎంత బేహద్దు దానం చేస్తారు. శ్రీమతంను అనుసరించకపోతే ఒక్కసారిగా బుద్ధికి తాళం పడుతుంది. ఆ తర్వాత ప్రాప్తి ఏం చేసుకుంటారు? శ్రీమతంను అనుసరించు వారే తండ్రి పిల్లలుగా ఉంటారు. తండ్రి ఏమో దయాహృదయులు. బయటికి వెళ్తూనే మాయ ఒక్కసారిగా సమాప్తం చేసేస్తుంది అని అర్థం కూడా చేసుకుంటారు. ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే తామంతటుకు తాము సర్వనాశనం చేసుకుంటారు. తండ్రి ఏమో అర్థం చేయిస్తూనే ఉంటారు. మీపై మీరు దయ చూపుకోండి, శ్రీమతంను అనుసరించండి, మీ మతంపై నడవకండి. శ్రీమతంను అనుసరిస్తే అపారమైన సంతోషం కలుగుతుంది. లక్ష్మీనారాయణల ముఖం ఎంత సంతోషంగా ఉంటుందో చూడండి. అందువలన పురుషార్థం చేసి ఇటువంటి ఉన్నతమైన పదవిని పొందుకోవాలి కదా. తండ్రి అవినాశి జ్ఞానరత్నంను ఇస్తూ ఉంటే వాటిని నిరాధారణ ఎందుకు చేయాలి? రత్నాలతో జోలును నింపుకోవాలి. వింటారు కానీ జోల నిండదు. ఎందుకంటే తండ్రిని స్మృతి చేయరు. అసురీ నడవడిక నడుస్తూ ఉంటారు. తండ్రి పదే పదే అర్థం చేయిస్తూ ఉంటారు. మీపైన మీరు దయ చూపుకోండి, దైవీ గుణాలను ధారణ చేయండి. వారిది అసురీ సంప్రదాయం. తండ్రి వచ్చి వారిని స్వర్గస్థులుగా చేస్తారు. ఫరిస్తాన్ అనగా స్వర్గం. మనుషులు ఎన్నో ఎదురుదెబ్బలు తింటూ ఉంటారు. సన్యాసులు మొదలైన వారి వద్దకు వెళ్తారు. మనసుకు శాంతి లభిస్తుందని భావిస్తారు. వాస్తవానికి ఈ పదమే తప్పు. దీనికి అర్థమే లేదు. శాంతి కావాల్సింది ఆత్మకు కదా. ఆత్మ స్వయంగా శాంతి స్వరూపం. అయితే ఆత్మకు శాంతి ఎలా లభిస్తుంది అని కూడా అన్నారు. మనసుకు శాంతి ఎలా లభించాలి అని అంటారు. మనసు అనగా ఏమో, బుద్ధి అనగా ఏమో, ఆత్మ అంటే ఏమో కొద్దిగా కూడా తెలియదు. వారికి ఏం మాట్లాడతారో ఏం చేస్తారో అవన్నీ భక్తి మార్గానికి చెందినవి. భక్తి మార్గం వారు సీడీ దిగుతూ దిగుతూ తమో ప్రధానంగా అవుతూ ఉంటారు. భలే కొంతమందికి ధనం ఆస్తి ఎంతో ఉండవచ్చు, కానీ ఉండేది రావణ రాజ్యంలోనే కదా.
పిల్లలైన మీకు చిత్రాలను చూపిస్తూ అర్థం చేయించే అభ్యాసం కూడా చాలా ఉండాలి. తండ్రి అన్ని సేవా కేంద్రాలలోని పిల్లలందరికీ అర్థం చేయిస్తూ ఉంటారు. కానీ నెంబర్ వారుగా అయితే ఉన్నారు కదా. కొంతమంది పిల్లలు రాజ్య పదవిని పొందుకునే పురుషార్థం చేయకుంటే వెళ్ళి ప్రజల్లో ఏ పదవి పొందుతారు? సేవ చేయరు. మేము ఏమైపోతామో అని తమపై తాము కూడా దయచూపుకోరు. అప్పుడు డ్రామాలోని వారి పాత్రే అంతా అని అర్థం చేసుకోవాలి. స్వకళ్యాణం చేసుకునేందుకు జ్ఞానంతో పాటు యోగం కూడా ఉండాలి. యోగం లేకుంటే కొద్దిగా కూడా కళ్యాణం జరగదు. ఎందుకంటే యోగం లేకుండా పవిత్రంగా అవ్వలేరు. జ్ఞానమేమో చాలా సులభం, కానీ స్వకళ్యాణం కూడా చేసుకోవాలి. యోగం లేకుంటే కొద్దిగా కూడా కళ్యాణం జరగదు. యోగం లేకుండా పావనంగా ఎలా అవుతారు? జ్ఞానం వేరు, యోగం వేరు. యోగంలో చాలామంది కచ్చాగా ఉన్నారు. స్మృతి చేయాలనే తెలివి కూడా ఉండదు. అలాంటప్పుడు స్మృతి చేయకుండా వికర్మలు ఎలా వినాశనమవుతాయి? వినాశనం అవ్వకుంటే శిక్షలు చాలా అనుభవించవలసి వస్తుంది. చాలా పశ్చాత్తాపడవలసి వస్తుంది. ఆ స్థూల సంపాదన చేయకుంటే ఏ శిక్షలు అనుభవించరు. ఇందులో అయితే పాపభారం తలపై ఉంది. దానివలన చాలా శిక్షలు అనుభవించవలసి వస్తుంది. పిల్లలుగా అయి కూడా నియమ విరుద్ధంగా నడుచుకుంటే చాలా శిక్షలు అనుభవిస్తారు. తండ్రి అంటున్నారు, మీ పైన మీరు దయ చూపుకోండి, యోగం చేయండి. అలా చేయకుంటే అనవసరంగా మిమ్మల్ని మీరే హత్య చేసుకుంటారు. ఎవరైనా ఎత్తైన స్థలం నుండి క్రింద పడి మరణించకపోతే ఆసుపత్రిలో పడి ఉండి బాధతో అరుస్తూ ఉంటారు. అనవసరంగా తానుకు తానే దెబ్బలు కొట్టుకుని మరణించలేదు. కానీ ఆ తర్వాత దేనికి పనికిరారు. ఇక్కడ కూడా అలాంటి వారు ఉన్నారు. చాలా ఉన్నతమైన స్థితికి ఎక్కిపోవాలి. శ్రీమతంను అనుసరించకపోతే క్రింద పడిపోతారు. పోను పోను ప్రతి ఒక్కరూ ఏ పదవిని పొందుతారో తెలుసుకుంటారు. సేవాదారులుగా, ఆజ్ఞాకారులుగా ఉన్నవారే ఉన్నత పదవిని పొందుతారు. లేకుంటే అక్కడ దాసదాసీలు మొదలైన వారుగా అవుతారు. అంతేకాక చాలా కఠిన శిక్షలు కూడా లభిస్తాయి. ఆ సమయంలో తండ్రి దాదా ధర్మరాజు రూపంలో ఉంటారు.
కానీ పిల్లలు అర్థం చేసుకోరు, తప్పులు చేస్తూనే ఉంటారు. శిక్షలైతే ఇక్కడే అనుభవించాలి కదా. ఎవరు ఎంత సేవ చేస్తారో అంతా శోభిస్తారు. సేవ చేయకుంటే దేనికి పనికిరారు. తండ్రి అంటున్నారు, ఇతరుల కళ్యాణం చేయకుంటే మీ కళ్యాణమైనా చేసుకోండి. బంధనంలో ఉన్నవారు కూడా తమ కళ్యాణాన్ని చేసుకుంటూ ఉంటారు. అయినా తండ్రి పిల్లలకు చెప్తున్నారు, చాలా హెచ్చరికగా ఉండండి. నామరూపాలలో చిక్కుకుంటే మాయ చాలా మోసగిస్తుంది. పిల్లలు బాబాకు చెప్తూ ఉంటారు, బాబా ఫలానా వారిని చూస్తే మాకు చెడు సంకల్పాలు నడుస్తాయని అంటారు. తండ్రి అర్థం చేస్తున్నారు, కర్మేంద్రియాల ద్వారా చెడు పనులు ఎప్పుడూ చేయకండి. ఎవరైనా నడవడిక సరిగ్గా లేని అపవిత్ర మనుషులుగా ఉంటే సెంటర్కు వారిని రానివ్వరాదు. పాఠశాలలో కూడా చెడు నడవడిక గలవారు చాలా దెబ్బలు తింటూ ఉంటారు. ఫలానా వారి నడవడిక బాగోలేదని పాఠశాల నుండి తొలగిస్తున్నామని టీచర్ అందరి ముందు తెలుపుతారు. మీ సెంటర్లో కూడా ఇటువంటి అపవిత్ర దృష్టి గలవారు వస్తే వారిని బయటకు పంపాలి. ఎప్పుడూ కుదృష్టి ఉండరాదని తండ్రి చెప్తున్నారు. సర్వీస్ చేయకుండా తండ్రిని స్మృతి కూడా చేయకుంటే వారిలో ఏదో ఒక అపవిత్రత ఉందని అర్థం చేసుకోవాలి. ఎవరైతే సేవ బాగా చేస్తారో వారి పేరు కూడా ప్రసిద్ధమవుతుంది. ఏ కొంచెము చెడు సంకల్పాలు వచ్చినా, చెడు దృష్టి ఉండినా మాయదాడి చేస్తుందని అర్థం చేసుకోవాలి. వెంటనే వారిని వదిలి వెళ్ళాలి. లేకుంటే అది వృద్ధి చెంది నష్టం కలిగిస్తుంది. తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే రక్షింపబడుతూ ఉంటారు. తండ్రి పిల్లలందరినీ హెచ్చరికతో ఉండండి అని సావధానపరుస్తూ ఉంటారు. మీ కులంను అపకీర్తి పాలు చేయకండి. కొంతమంది గాంధర్వ వివాహం చేసుకుని కలిసి ఉండిన పేరు చాలా ప్రసిద్ధం చేస్తారు. కొంతమంది అపవిత్రం అయిపోతారు. ఇక్కడకు మీరు మీ సద్గతిని చేసుకునేందుకు వచ్చారు, దుర్గతి పొందేందుకు రాలేదు. అన్నిటికంటే చెడ్డది కామము, ఆ తర్వాత క్రోధము. తండ్రి నుండి ఆస్తి తీసుకునేందుకు వస్తారు. కానీ మాయ దాడి చేసి శపించినందున ఒక్కసారిగా క్రింద పడిపోతారు. అనగా స్వయం తమకు తామే శపించుకుంటారు. అందువలన తండ్రి అర్థం చేయిస్తున్నారు, చాలా జాగ్రత్తగా సంభాలన చేసుకోవాలి. ఎవరైనా అటువంటి వారు వస్తే వెంటనే వారిని బయటకు పంపించి వేయాలి. అమృతం తాగేందుకు వచ్చి వెలుపలకు వెళ్ళిన తర్వాత అసురులై అపవిత్రత పనులు చేశారని చూపిస్తారు కదా.
అటువంటి వారు ఈ జ్ఞానంను ఇతరులకు వినిపించలేరు. వారి బుద్ధికి తాళం వేయబడుతుంది. తండ్రి అంటున్నారు, సేవలో తత్పరులై ఉండాలి. తండ్రి స్మృతిలో ఉంటూ ఉంటూ చివర్లో ఇంటికి వెళ్ళిపోవాలి. ఓ రాత్రి ప్రయాణి కూడా అలసిపోరాదు అని పాట కూడా ఉంది కదా. ఆత్మలన్నీ ఇంటికి వెళ్ళాలి. ప్రయాణం చేసేది ఆత్మనే. ఆత్మకు ప్రతిరోజు ఇప్పుడు నీవు శాంతిధామానికి వెళ్ళే ఒక ప్రయాణికుడువని అర్థం చేయించబడుతుంది. అందువలన ఇప్పుడు తండ్రిని, ఇంటిని, ఆస్తిని స్మృతి చేస్తూ ఉండండి. మాయ కూడా మోసగించటం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి. నా తండ్రిని నేను స్మృతి చేస్తూ ఉన్నానా అని పరిశీలించుకోవాలి. అత్యంత శ్రేష్టమైన తండ్రి వైపే దృష్టి ఉండాలి. ఇది చాలా ఉన్నతమైన పురుషార్థం. తండ్రి చెప్తున్నారు, పిల్లలు చెడు దృష్టి వదిలేయండి. దేహాభిమానం అంటే చెడు దృష్టి, దేహీ అభిమానం అంటే శుద్ధమైన దృష్టి. అందువలన పిల్లల దృష్టి తండ్రి వైపే ఉండాలి. వారసత్వం చాలా ఉన్నతమైనది. విశ్వానికంతా చక్రవర్తి. ఇదేమైనా చిన్న విషయమా? చదువు ద్వారా, యోగం ద్వారా విశ్వ చక్రవర్తి పదవి లభిస్తుందని ఎవ్వరికీ స్వప్నంలో కూడా ఉండదు. చదువుకొని ఉన్నత పదవి పొందితే తండ్రి కూడా సంతోషిస్తారు, టీచర్ కూడా సంతోషిస్తారు, సద్గురువు కూడా సంతోషిస్తారు. స్మృతి చేస్తూ ఉంటే తండ్రికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. తండ్రి అంటున్నారు, పిల్లలు మీలోని లోపాలను తొలగించి వేయండి, లేకుంటే అనవసరంగా అపకీర్తి పాలు చేస్తారు. తండ్రి ఏమో విశ్వానికి యజమానులుగా చేస్తారు, భాగ్యాన్ని తెరుస్తారు. భారతవాసులైతే మీరు నూటికి నూరు శాతం సౌభాగ్యశాలురుగా ఉండేవారు. వారే మళ్ళీ ఇప్పుడు వందకి వంద శాతం దుర్భాగ్యశాలురుగా అయ్యారు. మిమ్మల్ని మళ్ళీ సౌభాగ్యశాలురుగా చేసేందుకు తండ్రి చదివిస్తారు. బాబా అర్థం చేయించారు, వివిధ ధర్మాలలోని గొప్ప గొప్ప వారు కూడా మీ వద్దకు వస్తారు, యోగం నేర్చుకుని వెళ్తారు. మ్యూజియం చూసేందుకు వచ్చే టూరిస్టులకు కూడా ఇప్పుడు స్వర్గద్వారం తెరవబడుతుందని అర్థం చేయించవచ్చు. వృక్షము చిత్రం చూపించి మీరు ఫలానా సమయానికి వస్తారని అర్థం చేయించండి. భారతవాసుల పాత్ర ఫలానా సమయంలో ఉంటుంది. ఈ జ్ఞానాన్ని విని మీ దేశానికి వెళ్ళి తండ్రిని స్మృతి చేస్తే తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారని అందరికీ తెలపండి.
వారు యోగం చేయాలని ఇష్టపడుతూ ఉంటారు. హఠయోగులు, సన్యాసులు వారికి యోగం నేర్పించలేరు. మీ సంస్థ కూడా విదేశాలకు వెళ్తుంది. అర్థం చేయించేందుకు చాలా మంచి యుక్తులు కావాలి. వివిధ ధర్మాలలోని గొప్పవారు కూడా వచ్చే తీరాలి. మీలో ఏ ఒక్కరైనా ఈ జ్ఞానాన్ని మంచి రీతిగా తీసుకెళ్తే ఒకరి ద్వారా అనేక మంది అర్థం చేసుకుంటారు. ఒకరి బుద్ధిలో కూర్చుంది అంటే ఆ తర్వాత వార్తాపత్రికలు మొదలైన వాటిలో కూడా ప్రచురిస్తారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడి ఉంది. లేకుంటే తండ్రిని స్మృతి చేయటం ఎలా నేర్చుకుంటారు? తండ్రి పరిచయమేమో అందరికీ లభించాలి. ఎవరో ఒకరు చెప్పేవారు వెలువడతారు. అతి పురాతన వస్తువులను చూసేందుకు మ్యూజియానికి వెళ్తారు. ఇక్కడ మీ పురాతన జ్ఞానాన్ని వినేందుకు అనేక మంది వస్తారు. వారిలో కొంతమంది బాగా అర్థం చేసుకుంటారు. ఇక్కడి నుండే దృష్టి లభిస్తుంది, లేక మీ సంస్థ అక్కడకు వెళ్తుంది. తండ్రిని స్మృతి చేస్తే మీ ధర్మాలలో ఉన్నత పదవిని పొందుతారని వారికి మీరు తెలపండి. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అందరూ క్రిందకి వచ్చేశారు. క్రిందకి దిగటము అంటే తమో ప్రధానంగా అవటము. తండ్రిని స్మృతి చేయమని పోప్ మొదలైన వారు తెలపలేరు. వారికి తండ్రిని గురించి తెలియనే తెలియదు. మీ వద్ద చాలా మంచి జ్ఞానం ఉంది. సుందరమైన చిత్రాలు కూడా తయారవుతూ ఉంటాయి. సుందరమైన వస్తువు ఉంటే మ్యూజియం ఇంకా చాలా సుందరంగా ఉంటుంది. చూసేందుకు చాలామంది వస్తారు. ఎంత పెద్ద చిత్రాలైతే అంత బాగా అర్థం చేయించవచ్చు. ఈ విధంగా తెలిపించాలి అనే అభిరుచి ఉండాలి. బ్రాహ్మణులుగా అయినందున ఎంత సేవ చేస్తే అంత గౌరవం ఉంటుందని సదా మీ బుద్ధిలో ఉండాలి. ఇక్కడే కాక అక్కడ కూడా గౌరవం ఉంటుంది. మీరు పూజ్యులుగా అవుతారు. ఈ ఈశ్వర్య జ్ఞానం ధారణ చేయాలి. సేవ చేసేందుకు పరుగు తీస్తూ ఉండాలని తండ్రి చెప్తున్నారు. సేవ చేయుటకు తండ్రి ఎచ్చటకు పంపినా అందులో కళ్యాణం ఉంటుంది. రోజంతా సేవ చేసేందుకు ఆలోచనలు నడుస్తూ ఉండాలి. విదేశాలకు కూడా విదేశీయులకు కూడా తండ్రి పరిచయంను ఇవ్వాలి. అత్యంత ప్రియమైన తండ్రిని స్మృతి చేయండి. ఏ దేహదారులను గురువుగా చేసుకోకండి. సర్వుల సద్గతి దాత ఆ ఒక్క తండ్రి మాత్రమే. ఇప్పుడు హోల్సేల్ మృత్యు మీకు అతి సమీపంలో మీ ముందే నిల్చుని ఉంది. హోల్సేల్ రిటైల్ అను రెండు వ్యాపారాలు ఉన్నాయి కదా.
తండ్రి హోల్సేల్ వ్యాపారి. వారసత్వం కూడా హోల్సేల్గానే ఇస్తారు. ఇరవై ఒక్క జన్మలకు విశ్వమంతటికి రాజ పదవి తీసుకోండి. త్రిమూర్తి, సృష్టి చక్రం, కల్పవృక్షం, సీడీ చిత్రం, విరాట రూప చిత్రం, గీతా భగవంతుడు ఎవరు? ఈ చిత్రాలన్నీ చాలా ముఖ్యమైనవి. ఇవి చాలా ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి. ఇందులో తండ్రి మహిమ పూర్తిగా ఉంది. కృష్ణుణ్ణి ఆ విధంగా తయారు చేసింది కూడా ఆ తండ్రియే. ఈ వారసత్వాన్ని గాడ్ ఫాదర్ ఇచ్చారు. కలియుగంలో అనేక మంది మనుషులున్నారు. సత్యుగంలో చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు. ఈ మార్పులన్నీ ఎవరు చేశారో ఎవరికీ తెలియదు. టూరిస్టులు సామాన్యంగా పెద్ద పెద్ద పట్టణాలకు వెళ్తూ ఉంటారు. వారు కూడా వచ్చి తండ్రి పరిచయాన్ని తెలుసుకుంటారు. సేవ చేసేందుకు ముందు చాలా పాయింట్లు లభిస్తూ ఉంటాయి. విదేశాలకు కూడా వెళ్ళాలి. ఒకవైపు మీరు తండ్రి పరిచయంను ఇస్తూ ఉంటారు, మరోవైపు మారణ హోమం జరుగుతూ ఉంటుంది. సత్యుగంలో చాలా కొద్దిమంది మనుషులు మాత్రమే ఉంటారు. కావున మిగిలిన వారందరూ వినాశనమవుతారు కదా. ప్రపంచ చరిత్ర భూగోళం రిపీట్ అవుతుంది. జరిగిపోయిందంతా మళ్ళీ జరుగుతుంది. కానీ ఇదంతా అర్థం చేయించేందుకు తెలివి కావాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సదా ఒక్క తండ్రి వైపే దృష్టిని ఉంచాలి. దేహీ అభిమానులుగా అయ్యే పురుషార్థం చేసి మాయ మోసాల నుండి రక్షించుకోవాలి. ఎప్పుడూ చెడు దృష్టి ద్వారా మీ కులంను అపకీర్తి పాలు చేయరాదు. సెకండ్ పాయింట్, సేవ చేసేందుకు పరిగెడుతూ ఉండాలి. సేవాదారులుగా ఆజ్ఞాకారులుగా అవ్వాలి. స్వకళ్యాణంను ఇతరుల కళ్యాణంను చేస్తూ ఉండాలి. ఎటువంటి చెడు నడవడిక ఉండరాదు. ఈరోజు వరదానము, ఫుల్ స్టాప్ యొక్క స్థితి ద్వారా ప్రకృతి యొక్క ఆందోళనను స్టాప్ చేసే మాస్టర్ ప్రకృతి పతి భవ.
వర్తమాన సమయం ఆందోళన పెరిగే సమయం. ఫైనల్ పేపర్లో ఒకవైపు ప్రకృతి యొక్క, రెండో వైపు ఐదు వికారాల భయంకర రూపం ఉంటుంది. తమోగుని ఆత్మల యుద్ధం మరియు పాత సంస్కారాలు మొదలైనవన్నీ చివరి సమయంలో తమ ఛాన్స్ను తీసుకుంటాయి. ఇటువంటి సమయంలో సర్దుకునే శక్తి ద్వారా ఇప్పుడిప్పుడే సాకారము, ఇప్పుడిప్పుడే ఆకారము మరియు ఇప్పటికిప్పుడే నిరాకార స్థితిలో స్థితమయ్యే అభ్యాసం అవసరం. చూస్తున్నా చూడకండి, వింటున్నా వినకండి. ఎప్పుడైతే ఇటువంటి ఫుల్ స్టాప్ యొక్క స్థితి ఉంటుందో అప్పుడు ప్రకృతి పతిగా అయి ప్రకృతి యొక్క ఆందోళనను స్టాప్ చేయగలరు. స్లోగన్: నిర్విఘ్న రాజ్యాధికారిగా అయ్యేందుకు నిర్విఘ్న సేవాదారిగా అవ్వండి. ఈరోజు అవ్యక్త సూచన: కంబైన్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. సదా ఇదే స్మృతిలో ఉండాలి. నేను ఆత్మను, ఆ పరమాత్మతో కంబైన్డ్గా ఉన్నాను. పరమాత్మ ఆత్మనైన నేను లేకుండా ఉండలేరు. అలాగే నేను కూడా పరమాత్మ లేకుండా వేరుగా ఉండలేను. ఇలా ప్రతి సెకండ్ ప్రభువును హాజరుగా అనుభవం చేయటం ద్వారా ఆత్మీక సుగంధంలో అవినాశిగా ఏకరసంగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.